నిన్న కొత్తపేటలో జగ్గిరెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందులో ముఖ్యంగా రైతుల సమస్యలు, అలాగే ఇసుక గురించి, నిరుద్యోగం గురించి మాట్లాడటం జరిగింది. మరి ఇసుక గురించి జగ్గిరెడ్డి గారు మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వెల్లించినట్టుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఇంచుమించు 5 సంవత్సరాలు కూడా తూర్పుగోదావరి జిల్లాలో ఇసుక మాఫియాను గుప్పిట్లో పెట్టుకుని కొన్ని కోట్లు సంపాదించింది జగ్గిరెడ్డి గారు. మరి ఆయన ఇసుక గురించి మాట్లాడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు గత ఎలక్షన్లో హామీలు ఇచ్చిన విధంగానే ఉచిత ఇసుక అనేది ప్రవేశపెట్టడం జరిగింది. అది ఆయనకి అవగాహన లేనట్టుంది. గత ప్రభుత్వంలో 10 టన్నుల్ని 50,000కు పైబడి అమ్ముకోవటం, అదేవిధంగా ఈ ఇసుక మాఫియా పూర్తిగా గుప్పిట్లో పెట్టుకుని భవన నిర్మాణ కార్మికులకి తీవ్ర అన్యాయం చేశారు. సుమారు 30 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు తిండి లేక, పనులు లేక అలమటించి చాలామంది చనిపోవడం కూడా జరిగింది. ముఖ్యంగా ఈ భవన నిర్మాణ కార్మికులే ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం కూలిపోవటం వెనకాల ప్రథమ హస్తం ఉంది. ఎందుకంటే 30 లక్షల మంది పైబడి భవన నిర్మాణ కార్మికులు ఉంటే కనీసం 5 సంవత్సరాల నిమిత్తం కనీసం 300 రోజులు కూడా పని లేకపోవటం, అంటే ఇసుకని అసలు బయటికి రానివ్వకుండా బంగారంలా భావించి గత ప్రభుత్వం పూర్తిగా వ్యాపారం మాఫియాకి అలవాటు పడ్డ ప్రభుత్వం 30 లక్షల మంది ఇంటూ నలుగురు వేసుకున్న కోటి చిల్లర మంది ఎవరు కూడా వైసీపీ ప్రభుత్వానికి నమ్మక ఓట్లు వేయకపోవటం వల్ల ఈ ప్రభుత్వం ప్రధాన కారణం అని భవన నిర్మాణ కార్మికులు ప్రధాన కారణం అని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా 9,750 కోట్లు అవినీతి చేశారు. ఇవన్నీ చేసి కూడా ఏ సిగ్గు లేకుండా ఇసుక గురించి మీరు ఎలా మాట్లాడగలుగుతున్నారని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అలాగే రైతుల సానుభూతి కోసం మళ్ళీ సడన్గా నిద్ర లేచి ఓడిపోయిన తర్వాత మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు. రైతుల గురించి మాట్లాడే హక్కు మీకు ఎక్కడ ఉంది? ఆంధ్రప్రదేశ్ మూడో స్థానంలో, మొత్తం ఇండియాలో మూడో స్థానంలో ఆంధ్రప్రదేశ్ రైతులు ఎక్కువ మంది ఆత్మహత్య చేసుకోవటం అందరికీ తెలిసిందే. అదేవిధంగా రైతులకి ధాన్యం డబ్బుల నిమిత్తం ఏమీ ఇవ్వలేదు ఈ ప్రభుత్వం అని అంటా ఉన్నారు. మరి ఈ యొక్క ధాన్యం కొనుగోలు చేసింది గత ప్రభుత్వం, అది మీరు మర్చిపోయినట్టున్నారు.
మరి నారా చంద్రబాబు నాయుడు గారు 1వ తారీఖున పెన్షన్లు 7,000 రూపాయలు ప్రభుత్వ ఖజానాల్లో మొత్తం ఖాళీ చేసిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మరి అయినప్పటికీ ఖాళీగా ఉన్నప్పటికీ ఆయన సక్సెస్ఫుల్గా 1వ తారీఖున 65 లక్షల మందికి ఈ 7,000 పెన్షన్ అందజేయడం జరిగింది. ఇంటింటికి వెళ్ళి మరి అందజేయడం జరిగింది. మీరు ఇంటింటికి వెళ్ళరు అని ప్రచారం కూడా ఎలక్షన్లో చేశారు. వాటిని అన్నింటినీ అధిగమించి వాలంటరీ వ్యవస్థ ద్వారా కాకుండా సచివాలయం వ్యవస్థ ద్వారా 1వ తారీఖున 7,000 రూపాయల పెన్షన్లు అందజేయడం జరిగింది. వాటిని అధిగమిస్తూ మరి 1000 కోట్లు ఈ రైతులకి శాంక్షన్ చేయడం జరిగింది ధాన్యం కొనుగోలు నిమిత్తం. అది మీకు తెలియదు బహుశా మీరు, ఎందుకంటే ఎక్కువ ఓడిపోయిన తర్వాత ఓటమిని భారీ స్థాయిలో ఉంది కాబట్టి జీర్ణించుకోలేక రాత్రింబవళ్ళు పడుకుంటా ఉన్నారు. సడన్గా లేచి ఏదో ప్రెస్ మీట్ పెట్టాలని పెడతా ఉన్నారు, కానీ అవగాహన లేకుండా పెడతా ఉన్నారు. మిగిలిన 600 కోట్లు కూడా అతి త్వరలో రిలీజ్ చేయడం జరుగుతుంది ఈ ధాన్యం డబ్బులు అని చెప్పడం జరిగింది మన క్యాబినెట్ మీటింగ్లో కూడా. అలాగే నిరుద్యోగ సమస్య గురించి నిరుద్యోగులు భృతి ఇవ్వాలి, మీరు ప్రామిస్ చేశారని చెప్పి జగ్గిరెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. అది కూడా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే ఒక వికాస అనే సంస్థనే ద్వారంపూడి మానసిక పుత్రిక, తద్వారా ఉద్యోగాలను తీసుకుంటున్నట్టు నటిస్తూ 1,00,000 రూపాయలు 2 లక్షల రూపాయలు వికాస సంస్థ ద్వారా డబ్బుల్ని ఈ నిరుద్యోగుల నుంచి తీసుకుని మరి మీరు చేసిన పని ఏంటి అనేది ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలాగే చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6లో భాగంగా 20 లక్షల ఉద్యోగాలు కానీ నిరుద్యోగ భృతి కానీ ఇవ్వటం ఇస్తామని ప్రకటించడం జరిగింది. ఈ ప్రభుత్వం రాగానే గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు మొదట సంతకం మెగా డిఎస్సి మీద సంతకం పెట్టడం జరిగింది. అలాగే స్కిల్ సెన్సెస్ మీద 5వ సంతకం కూడా పెట్టడం జరిగింది. అది మీరు గమనించాలి. జగ్గిరెడ్డి గారు పూర్తిగా అవగాహన లేకుండా ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు. అదేవిధంగా మేము ఇప్పటికీ కట్టుబడి ఉన్నాం అందరం కూడా. చంద్రబాబు నాయుడు గారు పర్యవేక్షణలో 20 లక్షల ఉద్యోగాలు ఈ 5 సంవత్సరాలు ఖచ్చితంగా ఇచ్చి తీరుతాం, అందులో సందేహం లేదు. అదేవిధంగా పూర్తిగా అవినీతే ధ్యేయంగా గత 5 సంవత్సరాలు మీరు పాలించారు. దాని ప్రభావమే మీకు 11 సీట్లు.
నాకు తెలిసి ఈ నిరుద్యోగ భృతి గురించి మీరు పోరాడుతూ ఉన్నారంటే గతంలో మీ కార్యకర్తలు మీరు కలిపి పూర్తిగా అవినీతి ఎలా చేయాలనే కాన్సన్ట్రేషన్ చేశారు. ఈ 11 సీట్లు ఇచ్చి మిమ్మల్ని మూల కూర్చోబెట్టిన తర్వాత మీ కార్యకర్తలు నిరుద్యోగులు అయ్యారు కాబట్టి ఆ నిరుద్యోగ భృతి వస్తుందేమో నా ఆశతో ఇలాంటి ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు. కాబట్టి మీరు ఇలాంటివన్నీ మానుకుని ఎప్పటికప్పుడు వార్తలు చూస్తూ అప్డేట్ అవ్వటం మంచిదని నేను భావిస్తూ ఉన్నాను. ముఖ్యంగా మీరు మంచాలకి పరిమితం అవ్వద్దు, అప్పుడప్పుడు టీవీలు చూడండి. త్వరలో నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారి ఆధ్వర్యంలో స్వర్ణ ఆంధ్రప్రదేశ్ అనేది చూడబోతా ఉన్నాం, మీరు చూస్తారు. ఈ ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత నేను మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా ప్రమాణం చేసిన తర్వాత సుమారు 4 ప్రమాదాలు జరిగినాయి. ఇటు ఫ్యాక్టరీస్లో కానీ అటు బాయిలర్స్లో కానీ. 15 రోజుల క్రితం అల్ట్రాటెక్ సిమెంట్లో కానీ, అదేవిధంగా ఏపీ జెన్కోలో కానీ జరిగిన ప్రమాదాల్లో నలుగురు చనిపోవడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా Vasant chemicals private limited Atchutapuram నందు ఉదయం 8:15 autoclave safety relief valve తెరుచుకోవడం వల్ల ప్రమాదం జరిగింది. అందులో భాగంగా ప్రదీప్ రావెల్ అనే వ్యక్తి 44 సంవత్సరాల వయసు గల వ్యక్తి ప్రమాదానికి గురవటం, అతన్ని ఎన్టీఆర్ హాస్పిటల్స్కి తీసుకువెళ్ళటం, అనకాపల్లిలో ఉన్న ఎన్టీఆర్ హాస్పిటల్స్కి తీసుకెళ్ళటం, దురదృష్టవశాత్తు ఆయన మరణించడం జరిగింది. యాజమాన్యం వెను వెంటనే స్పందించి 35 లక్షలు ఎక్స్గ్రేషియా అతను ప్రకటించడం జరిగింది. అలాగే ఈరోజు సామర్లకోట మండలం అచ్చంపేటలో జరిగిన జనని కాంక్రీట్ రెడీమిక్స్ కంపెనీలో ప్రమాదం జరగడం జరిగింది. అందులో 18 సంవత్సరాల యువకుడు ప్రమాదవశాత్తు ఆ రెడీమిక్స్ మిల్లో పట్టడం, ఆయన మృతి చెందడం జరిగింది. యాజమాన్యం 10 లక్షల ఎక్స్గ్రేషియా ఆయనకు ప్రకటించడం కూడా జరిగింది. అది సరిపోదు, ఇంకా పెంచాలి అని యాజమాన్యంతో చర్చలు జరుగుతూ ఉన్నాయి. సుమారు వెనువెంటనే నలుగురు ఐదుగురు కార్మికులు చనిపోవటం, దీనికి రివ్యూకి వెళ్తే అక్కడ గల ఇన్స్పెక్టర్స్తో ముఖ్య కారణం ఈ ప్రమాదకరమైన కర్మాగారాల్లో అనుభవం లేని అధికారుల్ని అక్కడ నియమించటం, అదేవిధంగా ఈ సేఫ్టీ ఆడిట్ అనే దాన్ని థర్డ్ పార్టీ ఏజెన్సీస్కి ఇవ్వడం, ఆ థర్డ్ పార్టీ ఏజెన్సీస్ అధికారులతో కుమ్మక్కయ్యి లంచాలకు అలవాటు పడి మరి విచ్చలవిడిగా లైసెన్సులు శాంక్షన్ చేయడం ఇలాంటి గత ప్రభుత్వంలో జరగటం వల్ల మరి ఈ రోజున ప్రమాదాలకు పూర్తిగా గురవుతూ ఉన్నారు. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ముఖ్యంగా ఈ సేఫ్టీ ఆడిట్ అనేది సాంకేతిక నిపుణుల పర్యవేక్షణలో ఇవన్నీ కూడా ఒకసారి రివ్యూ చేసి ఈ సేఫ్టీ ఆడిట్, సేఫ్టీ మెజర్స్ ఎంతవరకు తీసుకుంటున్నారు, వీళ్ళకి లైసెన్స్లు ఏమున్నాయనేది పూర్తిగా అన్ని ఫ్యాక్టరీస్ని, బాయిలర్స్ని పర్యవేక్షించమని అధికారులను కోరటం జరిగింది. అలాగే ముఖ్యంగా మనం చూసినట్టయితే ఏపీ జెన్కో 800 మెగావాట్స్ ప్రాజెక్ట్ని పూర్తిగా ఏదైతే ఆ ఒక ప్రాజెక్ట్స్ కంప్లీట్ అవ్వకుండా స్టార్ట్ చేసేయటం ఏదో గొప్ప కోసం గత ప్రభుత్వం 2014-19లో తెలుగుదేశం ప్రభుత్వంలో 60% ప్రాజెక్ట్ పనులు పూర్తవటం, దాన్ని 4.5 సంవత్సరాలు పైబడి నిర్లక్ష్యం చేయడం వైసీపీ ప్రభుత్వం. తర్వాత హడావిడిగా ఎలక్షన్ ముందు 70% కంప్లీట్ అయిన ప్రాజెక్ట్తో స్టార్ట్ చేసేయటం, దీనివల్ల ఆ నిర్లక్ష్యం వల్ల పూర్తిగా కంప్లీట్ చేయని ప్రాజెక్ట్ వల్ల మరి ఒక వ్యక్తి చనిపోయాడు. అందులో ముఖ్యంగా ఈ ఫ్లై యాష్ అనేది అక్కడికి రావటం, ఆ ఫ్లై యాష్ని సిమెంట్ ఫ్యాక్టరీలకి తరలించడం కోసం, బూడిద తినటం కోసం, ఒక రకంగా బూడిద తినటం కోసం పెద్దిరెడ్డి అండ్ టీం అక్కడికి వెళ్ళి ఇష్టం వచ్చినట్టు దందా చేయటం, అదేవిధంగా పూర్తిగా గ్రామం చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా బూడిదమయం అవటం, ఈ యొక్క ఫ్యాక్టరీ పూర్తి కాకుండా చేయటం వల్ల అనేక అనారోగ్యాలకు గురవుతూ ఉన్నారు. ఇవేమి పట్టకుండా పూర్తిగా ఈ యొక్క శాఖని పూర్తిగా ఈ యొక్క నిధులను కూడా డైవర్ట్ చేయటం, సుమారు 3,000 కోట్లు భవన నిర్మాణ కార్మికులకు చెందిన అమౌంట్ని, నిధుల్ని డైవర్ట్ చేయడం జరిగింది. అలాగే ఈఎస్ఐ హాస్పిటల్స్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయటం, అక్కడ ఇంచుమించు 450 కోట్లు వస్తే సెంట్రల్ నుంచి శాలరీస్ నిమిత్తం 100 కోట్లు, మెడిసిన్ నిమిత్తం 60 కోట్లు మాత్రమే వినియోగించి 300 కోట్లు మళ్ళీ వెనక్కి సెంట్రల్కి వెళ్ళిపోయే పరిస్థితి ఉందంటే ఎంత నిర్లక్ష్యం చేశారనేది మనకు తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ వైసీపీ ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పూర్తిగా ఈ ఫండ్స్ని తినటం కోసం ఈ యొక్క ఫ్యాక్టరీస్ని బెదిరించి, ఏదైతే థర్డ్ పార్టీ ఏజెన్సీస్ ద్వారా బెదిరించి ఈ ఫార్మాలిటీస్కి అలవాటు పడిపోవటం, అధిక మొత్తంలో అవినీతికి పాల్పడటం జరిగింది. దాని ప్రభావమే గత 15 రోజుల నుంచి ఈ 4 ఇన్సిడెంట్లు ప్రమాదాలు జరగడం జరిగింది. కాబట్టి ఇక్కడి నుంచి ఈ సేఫ్టీ ఆడిట్ అనేది సాంకేతిక నిపుణులతో పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. ఎక్కడ ఏదైనా సరే ఈ రూల్స్ని అతిక్రమించి కానీ, ఏదైనా పర్మిషన్స్ లోబడి కానీ, పర్మిషన్స్ లేకపోవడం వల్ల కానీ అక్కడ ఏది కనిపించినా సరే కఠిన చర్యలు తీసుకుంటామని దానికి రివ్యూ అతి త్వరలో పెడతాం అధికారులందరితో కూడా. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పాలనలో ఈ అక్రమాలు, ఈ యొక్క ఫార్మాలిటీస్కి అలవాటు పడిపోవడం, థర్డ్ పార్టీస్ని గ్రిప్లో పెట్టుకున్న అధికారులు లంచాలకు అలవాటు పడటం జరిగింది. అవి ఇకపై ఎట్టి పరిస్థితుల్లో సాగనివ్వం. Thank you.
అంటే ఈ వరుస ప్రమాదాల ద్వారా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చే కుట్ర ఏమైనా జరుగుతుందంటారు సార్?
ఏమండి,
ఏమైనా రాజకీయ కుట్ర ఏమైనా ఉందని భావిస్తున్నారా? వరుస ప్రమాదాల ద్వారా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చే కుట్ర.
అదేమి లేదు. లాస్ట్ టైం ఏదైతే సేఫ్టీ మెజర్స్ తీసుకోలేకపోయారో, పూర్తిగా థర్డ్ పార్టీ ఏజెన్సీస్ అధికారులు కుమ్మక్కై పూర్తిగా ఈ యొక్క ఫార్మాలిటీస్కి అలవాటు పడిపోయి, లంచాలకు అలవాటు పడిపోయి ఈ జరిగిన ఈ అక్రమాలు ఏదైతే లైసెన్సులు సైడ్ డోర్ నుంచి ఇవ్వటం వల్ల ఆ ప్రమాదాలు ఇప్పుడు వరుసగా జరుగుతూ ఉన్నాయి.
అంటే ప్రమాదాలు సంభవించినప్పుడు కూడా యాజమాన్యాలు సరిగ్గా రెస్పాన్స్ అనేది అవుతలేదు. ఎందుకంటే అల్ట్రాటెక్లో చనిపోతే వాళ్ళు తాళేసుకుని వెళ్ళిపోయారు. లోపలంతా పాపం కార్మికులంతా ఉండిపోయి వాళ్ళు మగ్గిపోయిన పరిస్థితి ఉంది.
లేదండి, లేదు లేదు, అలా ఏం జరగలేదు. యాజమాన్యం పూర్తిగా సహకరించింది. అప్పుడు కలెక్టర్ గారు కూడా వెను వెంటనే వెళ్ళటం, అది ఒక్కసారిగా ఆ డక్ట్ నుంచి హోల్ ఏర్పడి ఎప్పుడైతే ఈ థర్డ్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి డస్ట్ అనేది వచ్చిందో అది ఒక్కసారిగా కమ్మేయటం, ఆ కమ్మేయటం వల్ల కళ్ళు కనపడకపోవటం వల్ల నలుగురు అక్కడే ఇంచుమించు 8-9 మంది కొద్ది ఈ ప్రమాదానికి గురయ్యారు తప్ప యాక్చువల్గా ఇది అల్ట్రాటెక్ సిమెంటు, ఇది పాత సిమెంట్ ఫ్యాక్టరీని ఓవర్టేక్ చేసుకోవటం వల్ల అందులో ఓ స్లాబ్ అనేది, డక్ట్ దగ్గర స్లాబ్ అనేది ఉండాలి. ఆ స్లాబ్ లేకపోవడం వల్ల, ఆర్సీసీ స్లాబ్ లేకపోవడం వల్ల జరిగిన ప్రమాదం. అది వెల్డింగ్ వదిలేసింది. వెల్డింగ్ వదిలేయటం వల్ల థర్డ్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి ఈ డస్ట్ అనేది వ్యాపించి ఏదైతే వేడి పదార్థాలు ఈ కార్మికుల మీద పడటం వల్ల ఈ ప్రమాదం జరిగింది.